పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతున్నాయి. ఎటువంటి రిగ్గింగులు, దొంగ ఓట్లు లేకుండా పోలింగ్ జరగటానికి పోలీసులు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో చాలా అరాచకం జరుగుతాంది. మా గూండాలను, రౌడీలను ముందే అరెస్టు చేశారు. మాతో ఒక్క దొంగ ఓటు వెయ్యనివ్వటం లేదు, రిగ్గింగు చేయనివ్వట్లేదు. ఇలా దొంగ ఓట్లు వెయ్యకుండా, రిగ్గింగు చేయకుండా ఉంటే మేమెలా గెలుస్తాం? ఇది చాలా అరాచకం. ముప్పై ఏళ్లుగా మేము రిగ్గింగులు చేసి దొంగ ఓట్లు వేసి పులివెందులలో రాజ్యం ఏళ్తుంటే చంద్రబాబు ఈరోజు మా సాంప్రదాయానికి కళ్ళెం వేయటం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. సార్, అలా నిజం మాట్లాడకూడదు. Cut cut. Pulivendula ZPTC ఎన్నికల్లో చాలా అరాచకం జరుగుతుంది. పోలీసులు పచ్చకండవాలు వేసుకుని ఓట్లు వేయిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ రిగ్గింగ్ చేస్తుంది. ఈ విషయంలో మేము హైకోర్టుకెళ్లి పోరాడతాం. కుక్కతోక వంకర, జగన్ బుద్ధి టింకర. హైకోర్టు ఎన్ని మొట్టికాయలు వేసినా ఈ బుద్ధి మాత్రం మారదా తింగర జగనా?